హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే ప్రాన్స్ రెసిపీని చూపిస్తున్నాను. అది కూడా రైస్లోకి కాదండి, ఎందులోకి అనేది నేను వీడియో మధ్యలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. యాక్చువల్లీ ఈ రెసిపీని నేనైతే పిచ్చెక్కిస్తా బాబీ ఛానల్లో చూసి చేశాను అనమాట. ఎగ్జాక్ట్గా సేమ్ కొలతలతో అయితే చేయలేదు, కానీ నాకు తోచినట్టుగా నేను వేస్తూ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగా కుదిరిందండి ఈ రెసిపీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్రాన్స్ తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ దాకా ఉండొచ్చండి ఇవి. క్లీన్ చేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా వేపించిన మిరియాల పొడి వేసుకోండి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కారం వేసి కొంచెం ఉప్పు వేసుకోండి. దాదాపుగా వన్ టీ స్పూన్ దాకా వేసుకోండి ఉప్పు కూడా. ఐదారు టీ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసినవన్నీ కూడా ప్రాన్స్కి మంచిగా పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే ట్వంటీ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చానండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకున్నాను. దాదాపు ఒకటి నుండి రెండు ఇంచుల దాకా ఉండొచ్చు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఐదారు పచ్చిమిర్చి చీలికలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే ఒక వెల్లుగడ్డ మొత్తం పొట్టు తీసి వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మొత్తం వేసేసుకోండి. ఆ తర్వాత ఇంకొంచెం ఉప్పు వేసి మెత్తగా కాకుండా చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బాగా వేడెక్కిన నూనెలో ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు నూనెలో వేగడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ వీడియో రికార్డ్ చేసి చాలా రోజులైంది, నాకు నేను ఎంత టైం వేయించాను అనేది గుర్తులేదు. పూర్తిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలాగే ప్రాన్స్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో నేను పచ్చిమిర్చి చీలికలు వేసి వేపుతున్నాను. వీటితో పాటుగానే కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. నిజానికి ఈ రెసిపీని ఎందుకు చేస్తున్నానంటే ఎవరు తప్పుగా అనుకోవద్దండి, నేను మంచింగ్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇవి కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి జస్ట్ వన్ మినిట్ పాటు వేపుకుంటే సరిపోతుంది. వన్ మినిట్ తర్వాత వేపుకున్న ప్రాన్స్ వేసి రోస్ట్ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసుకున్న ఈ రొయ్యలకి బాగా పట్టే విధంగా కలిపేసుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం ఆప్షనల్ మాత్రమే, వేసుకోవాలని అయితే ఏమీ లేదు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఈ కారం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి చిటికెడు గరం మసాలా వేసి కలిపేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, ఈ పేస్ట్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్లిప్లో, ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరిందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. And thank you very much అండి ఇప్పటిదాకా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you very much.